మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of Chittaluri Talk, in the course of spoken English, as you know pretty well, we have been learning, we have been practicing passive structures in four types. So in previous class, you have already learned about present continuous and past continuous, the two passive voice structures. So today I would like to tell you that present perfect tense, active voice, when they are changed into passive voice structures. So present perfect passive voice structures today we are practicing. అంటే ప్యాసివ్ వాయిస్లో ఉన్నటువంటి ప్రజెంట్ పర్ఫెక్ట్ స్ట్రక్చర్స్ని మనం ఈరోజు ప్రాక్టీస్ చేద్దాం. సో మీకు తెలుసు కదా, యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అన్నప్పుడు మనం ఆబ్జెక్ట్కి ప్రామినెంట్ ప్లేస్ ఇచ్చి మనం మాట్లాడతాం అనమాట. సో ఆబ్జెక్ట్స్కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడుతున్న సందర్భంలో మనకు ఈ ప్యాసివ్ స్ట్రక్చర్స్ అనేది play vital role, important role అవి ప్లే చేస్తాయని మీకు తెలిసిందే. So that's what I would like to remind you once. So coming to today's class, for example, ఇప్పుడు I have taken coffee అన్నాం అనుకోండి, అది active voice. I have taken coffee అంటే నేను కాఫీ తీసుకుని ఉన్నాను. సో దీనికి ప్యాసివ్ స్ట్రక్చర్ ఎట్లా వస్తుందంటే coffee has been taken by me, coffee has been taken by me అంటాం. అంటే కాఫీ అనేది మనం ఆబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చినప్పుడు, సో అట్లా as I have told you just now, I have taken coffee అన్నప్పుడు passive structure coffee has been taken by me, coffee has been taken by me. I అన్నప్పుడు అక్కడ హ్యావ్ తీసుకున్నాము, బట్ కాఫీ అనేది సబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చినప్పుడు coffee is treated as singular కాబట్టి, ఏకవచనంలో ఉన్న అంశం కాబట్టి దానికి మనం హ్యాస్ తీసుకుంటాం అనమాట. అంటే ప్లూరల్స్కి అయితేనేమో మనం హ్యావ్ వాడతాం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో, మరి సింగులర్స్కి అయితేనేమో హ్యాస్ వాడతాం. But anyhow it is a passive structure కాబట్టి హ్యాస్ కాస్త బీన్ యాడ్ అవుతుంది, BEEN been, has been. Coffee has been taken by me అంటే కాఫీ నా చేత తీసుకోబడి ఉన్నది అని చెప్తాం మనం. This is passive structure and first type అనమాట. ఇక సెకండ్ వచ్చేసి మనకు ఇంటరాగేటివ్ సెంటెన్స్. సో దీని నుంచి ఇంటరాగేటివ్ ఎట్లా తీసుకోవాలి మనం అంటే, ఆ సెంటెన్స్లో coffee has been taken by me ఉంది కదా, సో అప్పుడు హ్యాజ్ ముందు వస్తుంది, కాఫీ తర్వాత వస్తుంది సబ్జెక్ట్ అనమాట. So has coffee been taken by me, has coffee been taken by me అంటే కాఫీ నా చేత తీసుకోబడిందా అని చెప్తాం. అట్లాగే థర్డ్ సెంటెన్స్ వచ్చేసి negative, coffee hasn't been taken by me అంటే coffee has not been taken by me. Has not అనేదాన్ని మనం కాంట్రాక్షన్లో హ్యాజంట్ అనొచ్చు అనమాట. So coffee hasn't been taken by me అంటే కాఫీ నా చేత తీసుకోబడలేదు అని అర్థం.
So next మళ్ళీ negative interrogative. Hasn't coffee been taken by me? Coffee నా చేత తీసుకోబడలేదా అంటాం. Hasn't coffee been taken by me అంటాం. So I repeat, coffee has been taken by me. Has coffee been taken by me? Coffee hasn't been taken by me. Hasn't coffee been taken by me? ఇట్లా 4 sentences you have to practice. అట్లాగా వీతో తీసుకుందాం. We have eaten grapes. We have eaten grapes అంటే మేము గ్రేప్స్ తిని ఉన్నాము. ఇది యాక్టివ్ వాయిస్ సెంటెన్స్. దీన్ని మనం ప్యాసివ్లోకి మార్చాలంటే బీన్ ఫామ్ వస్తుంది. అంటే మనం గ్రేప్స్ ముందు పెట్టుకొని grapes have been eaten by us. Grapes have been eaten by us అంటే గ్రేప్స్ మా చేత తినబడ్డాయి అని చెప్పడం. అంటే మనం గ్రేప్స్ సబ్జెక్ట్ ప్లేస్లో పెట్టి మనము గ్రేప్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, అంటే సబ్జెక్ట్స్కి ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం మాట్లాడుతున్నాం అనమాట. So grapes have been eaten by us, grapes మా చేత తినబడ్డాయి. ఇది ఫస్ట్ టైప్ సెంటెన్స్. దీనికి సెకండ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటే క్వశ్చన్ ఫామ్ ఏమొస్తుంది? Have grapes been eaten by us? Have grapes been eaten by us? Grapes మా చేత తినబడ్డాయా అంటాం. తర్వాత negative sentence, grapes haven't been eaten by us అంటే grapes have not been eaten by us అంటాం. Have not కాస్త కాంట్రాక్షన్లో మనం హ్యావెంట్ అని యూజ్ చేయొచ్చు అనమాట. So grapes haven't been eaten by us అంటే గ్రేప్స్ మా చేత తినబడలేదు అని. మళ్ళీ నెగటివ్ ఇంటరాగేటివ్ వస్తుంది. Haven't grapes been eaten by us? Haven't grapes been eaten by us అంటాం. అంటే గ్రేప్స్ మా చేత తినబడలేదా అంటాం. ఇట్లా. So I repeat the same structures. Grapes have been eaten by us. Have grapes been eaten by us? I repeat, grapes have been eaten by us. Have grapes been eaten by us? Grapes haven't been eaten by us. Haven't grapes been eaten by us? ఇట్లా వీతో వస్తుంది. అట్లా ఇంకొక సబ్జెక్ట్తో తీసుకుందాం, యూతో తీసుకుందాం. You have brought sweets. You have brought అంటున్నాను, అంటే బిఆర్ఓ యూజ్ చేయొచ్చు, అంటే తీసుకొచ్చావు. You have brought sweets. ఇది యాక్టివ్ వాయిస్ సెంటెన్స్. దీన్ని ప్యాసివ్లోకి చేంజ్ చేసుకున్నప్పుడు sweets have been brought by you. Sweets have been brought by you అంటే నీ చేత స్వీట్స్ తీసుకురాబడ్డాయి అని చెప్పడం. మళ్ళీ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఏమొస్తుంది? Have sweets been brought by you? నీ చేత స్వీట్లు తీసుకురాబడ్డాయా? మళ్ళీ negative, sweets haven't been brought by you. Sweets నీ చేత తీసుకురాబడలేదు. Haven't sweets been brought by you? Sweets నీ చేత తీసుకురాబడలేదా అంటాం. I repeat the same sentences.
Sweets have been brought by you. Have sweets been brought by you? Sweets haven't been brought by you. Haven't sweets been brought by you? ఇట్లా వస్తుంది. Sweets have been brought by you. Have sweets been brought by you? Sweets haven't been brought by you. Haven't sweets been brought by you? అని ఇట్లా యూతో మీరు ప్రాక్టీస్ చేయండి. అంటే in the place of subject ఇట్లా I, we, you, he, she, it, they and noun. ఇది compulsory. Whatever the example have taken, all the examples you should practice like this. ఎందుకంటే until and unless, అంటే until you got perfection, until you have become very familiar with these exercises, you should go on practicing like this. That's my intention in telling you. Okay. Next, he has bought chocolates. అది యాక్టివ్ వాయిస్. He has bought chocolates అన్నప్పుడు అతను చాక్లెట్స్ కొని ఉన్నాడు. దాన్ని మనం ప్యాసివ్ స్ట్రక్చర్లోకి మార్చుకుందాం. Chocolates have been brought by him. Chocolates have been brought by him అంటే చాక్లెట్స్ అతని చేత కొనబడ్డాయి. బ్రాట్ కాదు ఇది, bought, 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 bought. Must be careful. BROUGHT అంటే బ్రాట్, BOUGHT bought. Bought అంటే కొనటం. He has bought chocolates అంటే అతను చాక్లెట్స్ కొన్నాడు. Chocolates have been bought by him. Chocolates అతని చేత కొనబడ్డాయా? Chocolates have been bought by him. Have chocolates been bought by him? Chocolates haven't been bought by him. Haven't chocolates been bought by him? ఎట్లా అంటే chocolates have been bought by him అంటే అతని చేత చాక్లెట్స్ కొనబడ్డాయి. Have chocolates been bought by him? అతని చేత చాక్లెట్స్ కొనబడ్డాయా? Chocolates haven't been bought by him. Chocolates అతని చేత కొనబడలేదు. Haven't chocolates been bought by him? అతని చేత చాక్లెట్స్ కొనబడలేదా? ఇట్లా క్వశ్చన్ చేస్తాం హీతో. ఇది ఎక్సర్సైజ్ అనమాట. అట్లాగే she has cooked food అన్నాం అనుకోండి. She has cooked food, ఆమె ఆహారం వండినది. దీనికి మనం ప్యాసివ్ స్ట్రక్చర్లోకి మార్చుకోవాలి. Food has been cooked by her. Food has been cooked by her. ఆమె చేత ఆహారం వండబడి ఉన్నది. Has food been cooked by her? Has been food cooked by her? ఆమె చేత ఆహారం వండబడి ఉన్నదా? ఇట్లా అంటాం. Food hasn't been cooked by her. Food hasn't been cooked by her. ఆమె చేత ఆహారం వండబడి ఉండలేదు. Hasn't food been cooked by her? Hasn't food been cooked by her? ఆమె చేత ఆహారం వండి ఉండబడలేదా అని అట్లా అంటాం. I repeat, food has been cooked by her. Has food been cooked by her? Food hasn't been cooked by her. Hasn't food been cooked by her? ఇట్లా మనం సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయాలి.
అట్లాగే it has eaten, it has eaten fruits, లేదంటే it has eaten biscuits, biscuits have been eaten by it. Have biscuits been eaten by it? Biscuits haven't been eaten by it. Haven't biscuits been eaten by it? ఇట్లా మనం ఇట్తో ప్రాక్టీస్ చేయాలి. అట్లాగే noun. Chittaluri sir has taught English. ఇది యాక్టివ్ సెంటెన్స్. అంటే చిత్తలూరి సార్ ఇంగ్లీష్ బోధించాడు అని చెప్పడం. English has been taught by Chittaluri sir. ఇది passive structure. English has been taught by Chittaluri sir. Chittaluri sir చేత ఇంగ్లీష్ బోధించబడింది అని అర్థం. Has Chittaluri sir, sorry, Chittaluri sir has taught English అనేది యాక్టివ్, జాగ్రత్తగా వినండి. దానికి ప్యాసివ్ ఏంటంటే English has been taught by Chittaluri sir. ఇది passive structure. English has been taught by Chittaluri sir. Has been taught అనేది గుర్తుపెట్టుకోవాలి. Passive, this is passive structure. Has English been taught by Chittaluri sir? Has English been taught by Chittaluri sir? Chittaluri sir చేత ఇంగ్లీష్ బోధించబడిందా అని అడుగుతున్నాం. English hasn't been taught by Chittaluri sir. English hasn't been taught by Chittaluri sir. Chittaluri sir చేత ఇంగ్లీష్ బోధించబడి ఉండలేదు అని చెప్పడం. Hasn't English been taught by Chittaluri sir? Hasn't English been taught by Chittaluri sir? ఇది ప్యాసివ్ స్ట్రక్చర్స్ కాబట్టి హ్యాస్ బీన్, హ్యాజంట్ బీన్ ఇట్లా ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఇది నౌన్తో. So in the same noun place you can apply your, you can keep your own name and you can go on practicing like anything. So this is what you have to do. So ఇట్లా మనం ప్యాసివ్ స్ట్రక్చర్స్లో ఇట్లా మనం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ తోటి you should go on practicing like anything. Every day ఈ ఎక్సర్సైజ్ కంపల్సరీగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ ఎక్సర్సైజ్ మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అవుతుందండి. మన ఎవరో స్నేహితుడు అడిగారు, ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలా సార్ అబ్బా అని. ఏది ఊరికే రాదు కదా. ఎవరో పెద్ద ఆయన అంటారు డబ్బులు ఊరికే రావు అని. ఏదో ఒక గోల్డ్ యాడ్లో డబ్బులు ఊరికే రావు అంటారు ఆ పెద్ద ఆయన. అట్లనే డబ్బులే కాదు, ఏది మాత్రం ఊరికే వస్తుంది. ఇంగ్లీష్ కూడా ఊరికే రాదు.
అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అఫ్కోర్స్ మీరు డబ్బులు ఏం పెట్టరు, ఇంగ్లీష్ ఊరికేనే వస్తుంది. కాకపోతే ప్రాక్టీస్ చేయాలి కదా. డబ్బుల రూపంలో కాకుండా కనీసం శ్రమ రూపంలో అన్న, అది శ్రమ కూడా అనుకోవద్దండి. మనకి ఇష్టంగా ఉన్నది మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఆ స్కిల్స్ రావాలి మనకి. ఇంగ్లీష్ వస్తే మనకు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, మనకు కాస్త లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం చక్కగా మాట్లాడతాం, ఎవరితోనైనా మాట్లాడేటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనలో క్రియేట్ అవుతుందండి. ఇంగ్లీష్ వస్తే ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ఇది షూర్. ఎందుకంటే మనం ఆ ఎక్స్పాన్షన్ అట్లా ఉంటుంది, ఆ ఎక్స్పోజర్ అట్లా ఉంటుంది. కాబట్టి వచ్చేదాకానే ప్రాబ్లం, వచ్చిన తర్వాత ఇంకా once you got it, nobody can stop you, you can go on like anything. కాబట్టి అది కూడా ప్రాబ్లం ఏం కాదు. మనం ఏంటంటే జస్ట్ కొంచెం ఓపిక్గా ఈ ఎక్సర్సైజ్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మనకి ఇంగ్లీష్ వస్తుంది. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను నేను. ఇవి చూడటానికి seem to be very simple, but you have to practice. అరే ఇంతేనా, ఇవేనా, అరే సారు ఈ ఎక్సర్సైజ్ ఇస్తున్నా అనిపిస్తుంది, కానీ మీరు అర్థం చేసుకోండి. ఇవి in your daily routine so many exercise are very very helpful to you all. ఇవే ఉంటాయి కదా మీ డైలీ కాన్వర్సేషన్లో. ఇప్పుడు ఎవరన్నా అడిగారు అనుకోండి, who ate these grapes, who ate these grapes, ఈ గ్రేప్స్ ఎవరు తిన్నారు అంటే these grapes are eaten by me అంటారు. These grapes are eaten by me, passive voice structure ఇది. Are these grapes eaten by you, మళ్ళీ క్వశ్చన్, ఈ గ్రేప్స్ నీ చేత తినబడ్డాయా అని ఇంకొక ఆయన క్వశ్చన్ వేస్తాడు. Yes, these grapes are eaten by me అంటారు అవతల వ్యక్తి. No, these grapes aren't eaten by me. No అయితే no, these grapes aren't eaten by me. Aren't these grapes eaten by you, aren't these grapes eaten by me. ఇదేంది ఫస్ట్లో నేను సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అది ప్యాసివ్ స్ట్రక్చర్ చెప్పినప్పుడు వచ్చిన మాట ఇది. చూడండి, సింపుల్ స్ట్రక్చర్ నేను ఎక్కడో చిత్తలూరు టాక్లో మన 50, 60, 59, 58 ఏదో ఒక టాక్లో చెప్పాను స్టార్టింగ్లో, అది ఇక్కడ వచ్చింది. అంటే ఇవన్నీ ఇప్పుడు నేను డైలీ ఇచ్చే స్ట్రక్చర్స్ అన్నీ కూడా you will experience in your life like anything అండి. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అది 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 చదివి ఉంటే కనుక, if it is there in your brain, your brain is very clever, very wise, it will help you, it will give you the structures immediately. But you should have recorded it in your brain. Definitely record చేసుకొని ఉండాలి. అంటే ప్రాక్టీస్ చేయాలి. Practice makes many things. So remember that. So అట్లా ఇది passive structures, present perfect passive structures. ఇంకా పాస్ట్ పర్ఫెక్ట్ ఉందనుకోండి, హ్యాడ్ అంతే, హ్యావ్ ప్లేస్లో హ్యాడ్ పెడతాం. అంటే for example, ఇన్ జనరల్ చెప్తున్నాను. I had eaten grapes. నేను గ్రేప్స్ తిని ఉన్నాను. పాస్ట్ పర్ఫెక్ట్, ఇది ఎప్పుడో అయిపోయింది, past perfect. Grapes had been eaten by me. Grapes had been eaten by me. ఇక్కడ మనకు ప్రాబ్లం లేదు. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఏంటంటే ఆల్వేస్ హ్యాడ్ ఉంటుంది, ప్యాసివ్ వచ్చేసరికి దానికి బీన్ యాడ్ అవుతుంది. హ్యాడ్ బీన్ అన్నాం అనమాట. Grapes had been eaten by me. ఇది ప్యాసివ్లో first structure. Had grapes been eaten by me అంటే గ్రేప్స్ నా చేత తినబడి ఉన్నాయా, తినబడి ఉండినాయా, పాస్ట్, అది past perfectly. Grapes hadn't been eaten by me. Hadn't grapes been eaten by me? ఇట్లా ఆల్వేస్ ఇన్ అన్ని సెంటెన్సెస్లో ఇంకా హ్యాడే ఉంటుంది మీకు. Had been, had been, had been, had been. You can go on practicing like had been, had been, had been, had been, అట్లా అంతే, అట్లా ఉంటుంది. We had watched TV. ఇది active voice. TV had been watched by us. Had TV been watched by us? TV hadn't been watched by us. Hadn't TV been watched by us? ఇట్లా యూతో you had completed the project. ఇది యాక్టివ్ వాయిస్. ప్యాసివ్లోకి వచ్చేసరికి the project had been completed by you. Had the project been completed by you? Project hadn't been completed by you. Hadn't the project been completed by you? ఇట్లా హ్యాడ్ అంటే యూతో అనమాట. అట్లాగే he had checked the files. అది active voice. Files had been checked by him. ప్యాసివ్లో first structure. Had files been checked by him? Interrogative sentence. Files hadn't been checked by him. Negative sentence. Hadn't files been checked by him? Negative interrogative. ఇట్లా హ్యాడ్ బీన్తో. అట్లాగే she had prepared a dish. A dish had been prepared by her. A dish hadn't been prepared by her. Hadn't a dish prepared by her? అట్లా షీతో. It had completed the task. Active voice. The task had been completed by it. Passive first structure. The task had been completed by it. Has the task been completed by it? The task hadn't been completed by it. Hadn't the task been completed by it? I repeat.
The task had been completed by it. Had the task been completed by it? The task hadn't been completed by it. Hadn't the task been completed by it? ఇట్లా విత్ it అనమాట. So had been passive structure. So ఇట్లా వస్తాయి. ఇట్ తర్వాత నౌన్తో మీరు any sentences you can go on changing subjects, object, object, subjects like that, and very number of sentences you can practice on your every day. Please spend your at least 1 hour time. నా వీడియో చూడడానికి ఒక 20 నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత 60 నిమిషాలు మీరు ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ మధ్యలో ఏమన్నా డౌట్స్ వస్తే again watch my video, watch my structures, listen to my structures carefully. In the same manner you have to try to repeat these same structures. Practice these same structures first. When you would become familiar of these same structures, later you can frame your own examples. Number of examples. You can go on framing your own structures. When you go on framing your own structures, you will get beautiful practice. Your practice should be effective. All these exercises should become familiar to you. In a time, if anybody asks you that, you must be in a position to tell, to deliver all these exercises without any mistakes, with correct pronunciation. First ఈ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత pronunciation, take care of your pronunciation also. Pronunciation కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. మీ ఓన్గా మీతో మీరు మాట్లాడుకోండి. ఎవరైనా ఫ్రెండ్ కంపెనీ ఉంటే అతనితో సంభాషించండి, క్వశ్చన్ చేయండి, ఆన్సర్ చేయమనండి. మీరు క్వశ్చన్ చేయండి, వాళ్ళు ఆన్సర్ చేస్తారు. వాళ్ళని క్వశ్చన్ చేయమనండి, మీరు ఆన్సర్ చేయండి. ఇట్లా ఈ ఎక్సర్సైజ్ అన్నీ కూడా every day you should practice. Where there is a will, there is a way అని ఒక సేయింగ్ ఉంది ఇంగ్లీష్లో. మనసు ఉంటే మార్గం ఉంటుంది. You should love first, love to learn, love to learn, love to speak, love to practice. This is very very important in your life. ఇష్టంగా చేయండి, కష్టపడద్దు, కష్టంగా ఫీల్ అవ్వద్దండి, ఇష్టంగా చేయండి. ఈ పని ఇష్టంగా చేయండి. డెఫినెట్గా you reach your goal. మీరు అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడతారు. Love you all once again. మీ చిత్తలూరి. నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే I want your support. Love you all once again. మీ చిత్తలూరి. మీకేమన్నా అభిప్రాయాలు ఉంటే, క్వశ్చన్స్ ఉంటే please keep in my comment box. I will be always at your service. Once again, love you all. Me Chittaluri.